అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు మనం పెళ్ళితో ముడిపడిన బంధం అనే కథలోని ఇరవై మూడో భాగాన్ని వినేద్దామండి. ఇన్నాళ్ళు వాడికి తల్లి ప్రేమ లేకపోయినా మా ప్రేమతో పెంచుకున్నాం. ఇప్పుడు వాడికి తల్లి ప్రేమతో పాటు ఎన్నో బంధాలు ఏర్పడ్డాయి. వాడు ఆ బంధాలతో చాలా సంతోషంగా ఉన్నాడు. ఏ అలా కూడా వాడిని ఉండనివ్వవా అని అడిగాడు విక్రాంత్. ఇక చాలు విక్రాంత్, ఇప్పటికే చాలా ఎక్కువ మాట్లాడావు. అయినా మా డాడ్ ఎంత చెప్తున్నా వినకుండా ఇక్కడ ఉండడానికి ఒప్పుకొని చాలా పెద్ద తప్పు చేశాను. ఇప్పుడే ఆ తప్పుని సరిదిద్దుకుంటాను అని శామ్ దగ్గర ఉన్న బన్నీని బలవంతంగా తీసుకుంది. బన్నీ గింజుకుంటూ ఉన్నా కూడా అతని చెయ్యి వదిలిపెట్టలేదు. సుధా ఆమె దగ్గరికి వెళ్ళి, ప్లీజ్ అనామిక, నీకు దండం పెడతాను, నా బన్నీని నా నుంచి దూరం చేయొద్దు అని ఏడుస్తూ ఉంటే, ఏయ్ ఇక ఆపు నీ నాటకాలు, అయినా ఏంటే నువ్వేదో వీణ్ణి కన్నతల్లిలా బాధపడిపోతున్నావు, వీణ్ణి కన్నతల్లి నేను, అందుకే వీడు నా దగ్గర మాత్రమే ఉంటాడు, ఇంకెవరికి వీడి మీద ఎలాంటి అధికారం లేదు, అర్థమైందా అంటూ పదండి డాడ్ అని బన్నీని తీసుకొని వెళ్ళిపోతుంటే భానుమతి విక్రాంత్ దగ్గరకు వచ్చి, ఏంట్రా అలా చూస్తున్నావు, తను మన బన్నీని తీసుకెళ్ళిపోతుంది అంది. అప్పటి వరకు షాక్లో ఉన్న విక్రాంత్ గ్రానీ బన్నీ అంటూ వాళ్ళ వెనకాల పరుగులు పెట్టాడు. అప్పటికే అనామిక వాళ్ళు కారులో కూర్చున్నారు. బన్నీ అమ్మ అంటూ సుధని చూసి ఏడుస్తూ ఉంటే సుధ బన్నీని తీసుకెళ్ళొద్దని వాళ్ళని బ్రతిమాలుతుంది. అప్పుడే విక్రాంత్ వచ్చి బన్నీ అంటూ దగ్గరికి వెళితే, డాడీ డాడీ నేను ఎక్కడికి వెళ్ళను, నాకు అమ్మ నువ్వు కావాలి అని ఏడుస్తున్నాడు. బన్నీ నువ్వేం భయపడకు నాన్నా, డాడీ నిన్ను మళ్ళీ తీసుకొచ్చేస్తాడు సరేనా అంటూ ముద్దు పెట్టుకోబోతుంటే అనామిక డ్రైవర్ పోనీ అంది. అటు బన్నీ ఇటు సుధా విక్రాంత్తో పాటు అందరూ కూడా బన్నీ కోసం ఏడుస్తున్నారు. సుధ అయితే అక్కడే మోకాళ్లపై కూర్చొని బన్నీ బన్నీ అంటూ ఏడుస్తుంటే విక్రాంత్ ఆమెని దగ్గరికి తీసుకున్నాడు. ఏమండి మన బన్నీ, ప్లీజ్ అండి బన్నీని తీసుకురండి, వాణ్ణి వదిలి నేను దూరంగా ఉండలేను అనంది. ప్లీజ్ సుధా, నువ్విలా ఏడవకు, నేను ఖచ్చితంగా బన్నీని తీసుకొస్తాను అని అన్నాడు ఆమె చెంపలు తుడుస్తూ. అక్కడ అందరూ అనామిక చేసిన పనికి బాధపడుతూ ఉన్నారు. విక్రాంత్, అసలు నువ్వు వాళ్ళని ఎలా వెళ్ళనిచ్చావు అని అడిగింది భానుమతి. గ్రానీ, మనం ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా అనామికకి ఆ రైట్ ఉంది, అందుకే ఇప్పుడు నేనేం చేయలేకపోయాను అనంటూ సడన్గా ఏదో గుర్తుకొచ్చిన వాడిలా లోపలికి పరుగులు పెట్టాడు. ఏమైందో అని అందరూ కూడా అతని వెనకాల వెళ్ళారు.
విక్రాంత్ తన లాకర్ ఓపెన్ చేసి ఏదో వెతుకుతూ ఉన్నాడు. కొద్దిసేపటికి అతను అనుకున్న పేపర్స్ దొరికాయి. వాటిని చూసి నవ్వుతూ సుధ దగ్గరకు వచ్చి, చూడు, ఇవి ఉండగా మన బన్నీని ఆ అనామిక మన నుంచి ఎప్పటికీ దూరం చేయలేదు అన్నాడు. సుధ ఆ పేపర్స్ చూసి నవ్వుతూ అవునండి అంది. భానుమతి కూడా వాటిని చూసి, చూసావా నాన్న, ఆ రోజు నువ్వు వీటి అవసరం లేదన్నావు, కానీ ఇప్పుడు ఇవే మనకి మన బన్నీని చేరుకోవడానికి దారిని చూపించాయి అంది. అవును గ్రానీ, ఆ రోజు నేనున్న బాధలో ఏమీ పట్టించుకోలేదు, కానీ నువ్వు ముందు చూపుతో ఇదంతా చేశావు. Thank you so much granny అన్నాడు విక్రాంత్. అలా కొద్దిసేపు సంతోషపడినా మళ్ళీ వాళ్ళ దగ్గర బన్నీ లేడు అనే విషయం గుర్తుకొచ్చి అందరి మొహాలు బాధగా మారిపోయాయి. మరక్కడ బన్నీ ఎలా ఉన్నాడో? దారంతా కూడా బన్నీ ఏడుస్తూనే ఉన్నాడు. సుధా విక్రాంత్ దగ్గరికి వెళ్ళిపోతానని. ఇంటికొచ్చే వరకు కూడా బన్నీ ఏడుస్తూనే ఉన్నాడు. అప్పటి వరకు ఓపిక పట్టిన అనామిక తనను లాక్కొచ్చినట్టు తీసుకొచ్చి సోఫాలో విసిరినట్టుగా కూర్చోబెట్టింది. అనామిక ప్రవర్తనకి వాడింకా భయపడిపోయి ముడుచుకుపోయాడు. అదంతా చూసిన ఆమె తల్లి దగ్గరకొచ్చి, అనామిక, నీకేమైనా పిచ్చా? ఎందుకు పెద్దవాళ్ల మీద ఉన్న కోపాన్ని పిల్లాడి మీద చూపిస్తున్నావు అంది. ఇదేమీ వాళ్ళ మీద ఉన్న కోపం కాదమ్మా, వీడి మీదే అంది అనామిక బన్నీ వైపు గుర్రుగా చూస్తూ. అనుకున్నా ఇప్పటి వరకు నువ్వు ఇదే చేయలేదని, ఈరోజు అది కూడా చేసేశావు అందామె. లేకపోతే ఏంటమ్మా వీడు, నేనే మీ అమ్మని అని చెప్తున్నా సరే నేను కాదు ఆ సొదే మా అమ్మ అంటున్నాడు. వాళ్ళ దగ్గర నుంచి నేను రానని ఏడుస్తున్నాడు అంటే వాళ్లేనా వీడికి కావాల్సింది, నేను కాదా అంది అనామిక. చూడు, మనుషులేమి బొమ్మలు కాదు నువ్వెలా చెప్తే అలా మారిపోవడానికి. అందులోనూ వీడు చిన్నపిల్లాడు, చూడు ఎలా బెదిరిపోతున్నాడో అంది బన్నీని దగ్గరికి తీసుకొని. అప్పటికే బన్నీ ముడుచుకుపోయాడు. అయినా ఇంతకాలం నువ్వెవరివో కూడా వీడికి తెలీదు. అలాంటిది ఇప్పుడు సడన్గా వెళ్ళి నేనే మీ అమ్మని అంటే ఎలా నమ్ముతాడు? ఎలా నీతో వస్తాడు? చూడు అనామిక, నువ్వు బన్నీ విషయంలో ఇలానే ప్రవర్తిస్తే తను నీకు భయపడిపోయి ఇంకా దూరం అవుతాడే కానీ ఎప్పటికీ దగ్గర కాలేడు అందామె. చూడమ్మా, నువ్వేదన్నా చెప్పాలనుకుంటే అది నాకు కాదు వీడికి చెప్పు అని బన్నీ దగ్గరికి వెళ్ళి, చూడు, నువ్వెంత ఏడిచినా సరే ఆ ఇంటి వాళ్ళెవ్వరూ ఇక్కడికి రారు, ఇక నువ్వు ఇక్కడ ఉండాల్సిందే. ఈ విషయాన్ని నువ్వు ఎంత తొందరగా అర్థం చేసుకుంటే అంత మంచిది అంటూ చెప్పి విసురుగా తన గదిలోకి వెళ్ళిపోయింది. గోపాలరావు బన్నీని చూసి నవ్వుకుంటూ, అబ్బా, నువ్వేడుస్తుంటే నీ బాబే గుర్తుకొస్తున్నాడురా. ఇన్ని రోజులు వాణ్ణెలా బాధ పెట్టాలా అని ఆలోచించి ఆగిపోయానే గాని నువ్వు గుర్తుకు రాలేదు. ఇప్పుడు చూడు, నిన్ను నా గుప్పెట్లో పెట్టుకొని నీ బాబుని ఒక ఆట ఆడుకుంటాను అని మనసులో అనుకున్నాడు. భర్త ఆలోచన పసిగట్టిన అతని భార్య బన్నీని తీసుకుని వాళ్ళ గదిలోకి వెళ్ళిపోయింది. ఆవిడ ఎంత సముదాయిస్తున్నా సరే బన్నీ మాత్రం అస్సలు ఊరుకోవడం లేదు. అలా ఏడుస్తూనే నిద్రపోయాడు. ఇక్కడ సుధకి కూడా ఏం బాలేదు. అలా బన్నీ కోసం ఆలోచిస్తూనే ఉంది. రాత్రవుతున్నా సరే బన్నీ నిద్ర లేవకపోవడంతో సుమతి కంగారుగా తన దగ్గరికి వెళ్ళి బన్నీ అంటూ ముట్టుకొని అనామిక అని అరిచింది. ఆ అరుపు విన్న అనామిక కంగారుగా వచ్చి, ఏంటమ్మా ఎందుకలా అరిచావు అంది. ఒక్కసారి బన్నీని చూడవే అందావిడ బన్నీని ఎత్తుకుంటూ. అనామిక దగ్గరకొచ్చి బన్నీని ముట్టుకునేసరికి తన ఒళ్ళు కాలిపోతుంది. అమ్మా ఏంటమ్మా ఇది, ఏమైంది బన్నీకి అని అడిగింది. ఇంకా అర్థం కాలేదా నీకు? నీ పంతానికి శిక్ష ఈ పసివాడు అనుభవిస్తున్నాడే. వాళ్ళ నుంచి దూరం చేసి ఇంకా ఒక్క పూట కూడా కాలేదు. వీడప్పుడే వాళ్ళ మీద బెంగతో జ్వరం తెచ్చుకున్నాడు అంది. అవునా అంటూ షాక్ అయ్యి, సరే రామ్మా హాస్పిటల్కి తీసుకెళదాం అని ఇద్దరూ కలిసి బన్నీని హాస్పిటల్కి తీసుకువెళ్లారు. డాక్టర్ బన్నీని చూసి, ఏంటండి మరీ ఇంత ఫీవర్, ఇప్పటి వరకు ఎలా ఊరుకున్నారు అంది కొంచెం కోపంగా. సారీ డాక్టర్, ఇప్పుడు బన్నీకి ఎలా ఉంది అని అడిగింది అనామిక. పర్వాలేదు, ఇంజెక్షన్ చేస్తాను అని చేయబోతుంటే, నాకు ఇంజెక్షన్ వద్దు డాక్టర్, మా అమ్మ కావాలి అన్నాడు బన్నీ వణుకుతూ. It's okay నాన్న, భయపడకు, ఇదిగో మీ మమ్మీ ఇక్కడే ఉందిగా అంది డాక్టర్ అనామికని చూపిస్తూ. నాకు మా సుధమ్మ కావాలి అన్నాడు బన్నీ. బాబు పరిస్థితి అర్థం చేసుకున్న సుమతి, బన్నీ నువ్వు ఇప్పుడు ఇంజెక్షన్ చేయించుకుంటే నేను ఖచ్చితంగా మీ అమ్మని రమ్మంటాను అంది. ఆ మాట విన్న బన్నీ నిజంగానా అన్నాడు కళ్ళు తెరిచి. హా ఒట్టు నాన్నా అంది సుమతి. సరే అయితే అని బన్నీ తన చేతిని చాపి ఇంజెక్షన్ చేయించుకొని ఇప్పుడు పిలవండి అన్నాడు. సరే నాన్న, ఇప్పుడే కదా నీకు ఇంజెక్షన్ చేశారు, కొంచెం మత్తుగా ఉంటుంది, కొంచెం సేపు పడుకో, ఈలోపు మీ అమ్మ వస్తుంది అంది. వాడు సరే అంటూ మెల్లిగా నిద్రలోకి జారుకున్నాడు. సుమతి బయటకొచ్చి విక్రాంత్కి ఫోన్ చేస్తుంటే, అమ్మా ఏం చేస్తున్నావు అంది అనామిక. చూడు, నాకిప్పుడు బన్నీ తప్ప ఇంకేదీ ముఖ్యం కాదు, అనవసరంగా నాకు అడ్డుపడకు, మీ మధ్య ఉన్న గొడవల వల్ల ఆ పసివాడు నలిగిపోవడం నాకు ఇష్టం లేదు అంది. ఈలోపు విక్రాంత్ ఫోన్ లిఫ్ట్ చేసి, నేనే మీకు చేద్దామనుకున్నానండి, ఈలోపు మీరే చేశారు, బన్నీ ఎలా ఉన్నాడు అని అడిగాడు బాధగా.
అదే చెప్దామని ఫోన్ చేశాను బాబు, నువ్వు అమ్మాయిని తీసుకొని వెంటనే హాస్పిటల్కి రా అందావిడ. హాస్పిటల్కా? హాస్పిటల్కి ఎందుకండి అని అడిగాడు విక్రాంత్ కంగారుగా. ఆ మాటలు విన్న సుధ కూడా, ఏమైందండి, హాస్పిటల్ ఏంటి అంది. ముందు నువ్వు రా బాబు అంటూ ఆవిడ ఫోన్ పెట్టేసింది. ఫోన్ కట్ అవడంతో ఇద్దరూ భయంగానే ఇంట్లో వాళ్ళకి చెప్పకుండా హాస్పిటల్కి బయలుదేరారు. లోపలికి వెళ్ళి రిసెప్షన్లో అడుగుతుంటే సుమతి వెనక నుంచి విక్రాంత్ని పిలిచింది. ఇద్దరు ఆవిడ దగ్గరికి వెళుతూనే, బన్నీ ఎక్కడా, తను బానే ఉన్నాడుగా అని అడిగారు. బానే ఉన్నాడు బాబు, కంగారు ఏమీ లేదు, కాకపోతే కొంచెం జ్వరంగా ఉంది, అందుకే హాస్పిటల్కి తీసుకొచ్చాం, రండి అని వాళ్ళని బన్నీ ఉన్న గదికి తీసుకెళ్ళింది. అక్కడ బన్నీని బెడ్పై చూడగానే ఇద్దరూ కూడా బాధగా బన్నీ దగ్గరికి వెళ్ళారు. సుధా బన్నీ తల నిమురుతూ ఉంటే వాడు నిద్రలోనే ఆమె స్పర్శని గుర్తుపట్టి అమ్మా అన్నాడు. వాళ్ళిద్దరి బాండింగ్ చూసి సుమతి మరొక్కసారి ఆశ్చర్యపోయింది. అవును నాన్న, అమ్మనే వచ్చేశాను అంది సుధా. వాడు మెల్లిగా సుధని చూసి అమ్మా అంటూ ఆమెని హత్తుకొని, నువ్వు వచ్చేసావా అమ్మా, ప్లీజ్ అమ్మా, నన్ను నీతో తీసుకెళ్ళు, నీకు దూరంగా నేను ఉండలేను అన్నాడు ఏడుస్తూ. ఏడవకు నాన్న, నిన్ను వదిలి నేనెక్కడికి వెళ్ళను, సరేనా అంది సుధా బన్నీని హత్తుకొని. డాడీ అంటూ విక్రాంత్ దగ్గరికి వెళ్ళి, డాడీ అక్కడేం బాలేదు డాడీ, నేను అస్సలు అక్కడ ఉండలేను, ప్లీజ్ డాడీ నన్ను తీసుకెళ్ళిపోండి అన్నాడు. విక్రాంత్ ఏం మాట్లాడకుండా అతన్ని హత్తుకొని ఉండిపోయాడు. అప్పుడే చెకింగ్కి వచ్చిన డాక్టర్ వీళ్ళని చూసి మీరు అంది. వీళ్ళు మా అమ్మ డాడీ డాక్టర్ గారు అన్నాడు బన్నీ. హో, మీరేనా తన మదర్? మీరంటే మీ అబ్బాయికి చాలా ఇష్టం అండి అని ఇంజెక్షన్ బన్నీ ఎలా చేయించుకున్నాడో చెప్పింది. అది విన్న సుధా బన్నీని ముద్దు పెట్టుకొని హత్తుకుంది. డాక్టర్ బన్నీని చెక్ చేసి, పర్వాలేదు, జ్వరం చాలా వరకు తగ్గిపోయింది అంది. అవును డాక్టర్, వీళ్ళిద్దరూ నా పక్కనుంటే నేను చాలా బాగుంటాను అన్నాడు బన్నీ ఇద్దరి చేతులు పట్టుకొని. గుడ్ బాయ్, ఎప్పుడూ ఇలానే ఉండాలి అని, సార్ బాబిప్పుడు బాగానే ఉన్నాడు, మీరింక తీసుకెళ్ళొచ్చు అని చెప్పి ఆవిడ వెళ్ళిపోయింది. అప్పటి వరకు బయట వెయిట్ చేసిన అనామిక డాక్టర్ మాటలు విని లోపలికొచ్చి, అమ్మా బన్నీని తీసుకురా, నేను కారు దగ్గర వెయిట్ చేస్తుంటాను అని చెప్పి వెళ్ళిపోయింది. ఆ మాట విన్న బన్నీ సుధని హత్తుకొని, అమ్మా నేను అక్కడికి వెళ్ళను, నీతోనే వచ్చేస్తాను, నువ్వు చెప్పు అంటూ ఏడుపు మొదలుపెట్టాడు. సుధవాడికి ఏమీ చెప్పలేకపోతుంటే విక్రాంత్ బన్నీని చూసి, చూడు నాన్నా, నీకు డాడీ అంటే ఇష్టమేనా అన్నాడు. వాడు అలా ఏడుపు మొహంతోనే చాలా ఇష్టం డాడీ అన్నాడు. మరి నేనంటే అంత ఇష్టమైతే ఈ డాడీ మాట వింటావుగా అని అడిగాడు. వింటా అంటూ తలూపాడు బన్నీ. గుడ్ బాయ్ అని బన్నీ కళ్ళు తుడిచి, చూడు బంగారం, డాడీ చెప్పేది జాగ్రత్తగా విను. నిన్నక్కడికి పంపించడం మాకు మాత్రం ఇష్టమా ఏంటి? కానీ కొన్ని రోజులు కొన్ని రోజులు అంతే. ఆ తర్వాత ఇంకెప్పుడు నువ్వు అక్కడికి వెళ్ళొద్దు, సరేనా అన్నాడు. కానీ డాడీ అంటున్న బన్నీని దగ్గరికి తీసుకొని, నాన్న మీ డాడీ చెప్పింది నిజం. నువ్వు కొన్ని రోజులు మాత్రమే అక్కడుండు చాలు. ఈలోపు మీ డాడీ అమ్మ నిన్ను శాశ్వతంగా వాళ్ళ దగ్గరికి తీసుకెళ్ళిపోతారు. అయినా అక్కడ నేనుంటాను కదా, నిన్ను బాగా చూసుకుంటాను అంది సుమతి. అవును బన్నీ, ఈ అమ్మమ్మ గారు నిన్ను బాగా చూసుకుంటారు అన్నాడు విక్రాంత్. వచ్చిన దగ్గర నుంచి సుమతి తనకి దగ్గర అవడంతో, పైగా విక్రాంత్ కూడా చెప్పడంతో బన్నీ సరే అంటూ తలూపాడు. బయటికి వెళ్ళిన అనామిక వీళ్ళింకా రాకపోవడంతో హారన్ కొడుతుంది. బాబు ఇక మేం వెళతాం, లేదంటే ఇప్పుడు మళ్ళీ లేనిపోని గొడవ ఎందుకు అంది సుమతి. అవునండి అని బన్నీని ముద్దు పెట్టుకొని బాయ్ చెప్పారిద్దరు. బన్నీ కూడా వాళ్ళకి బాయ్ చెప్పి బాధగానే బయటికి నడిచాడు. విక్రాంత్, సుధా వాళ్ళ వెనకాలే వచ్చి బన్నీని కారెక్కించి సుమతికి జాగ్రత్తలు చెప్తుంటే వాళ్ళ మాటలు పట్టించుకోనట్టుగా అనామిక కారు స్టార్ట్ చేసి తీసుకెళ్ళిపోయింది. వెళుతున్న కారు వైపే చూసి సుధ బాధపడుతూ ఉంటే విక్రాంత్ తన భుజంపై చెయ్యి వేసి ఏడవద్దు అని వాళ్ళ కారు దగ్గరికి తీసుకెళ్లాడు. వీళ్ళ ఇంటికి వెళ్ళేసరికి అందరూ ఎదురు చూస్తూ హాల్లో కనిపించారు. కీర్తి వీళ్ళని చూసి, అమ్మమ్మగారు అక్క వాళ్ళు వచ్చారు అంది. అందరూ వాళ్ళ చుట్టూ చేరారు. విక్రాంత్, ఏమైంది నాన్న? అంతా బానే ఉందిగా? ఇంత రాత్రిపూట ఎక్కడికి వెళ్ళారిద్దరూ అంది భానుమతి కంగారుగా. ఏం కాలేదు గ్రానీ, నువ్వు ముందిలా కూర్చో అని ఆవిడ్ని సోఫాలో కూర్చోబెట్టి, అది గ్రానీ, మన బన్నీకి జ్వరం వచ్చింది. వాడు సుధని చూడాలని మారం చేస్తుంటే సుమతి గారు ఫోన్ చేశారు. ఇంత రాత్రిపూట మిమ్మల్ని ఇబ్బంది పెట్టడం ఎందుకని చెప్పలేదు అన్నాడు విక్రాంత్. అయ్యో, బన్నీకి జ్వరమా? ఇప్పుడు ఎలా ఉంది నాన్నా అంటూ ఆవిడ బాధపడుతుంటే, గ్రానీ ప్లీజ్ కంట్రోల్, ఇప్పుడు బన్నీ బాగానే ఉన్నాడు, అయినా సుమతి గారు ఉన్నారుగా, ఆవిడ బాగానే చూసుకుంటారు అన్నాడు. ఇంత చెడులో కూడా మంచి ఏదన్నా ఉంటే అది ఇదే. అయినా ఎన్ని రోజులు బన్నీ మనకి ఇలా దూరంగా ఉండాలి? వాడిని ఎప్పుడు తీసుకొస్తావు విక్రాంత్ అంది భానుమతి.
అన్నీ తెలిసి నువ్వు కూడా ఏంటి గ్రాని, బన్నీ తొందరలోనే మన దగ్గరకు వచ్చేస్తాడు, సరేనా? ఇక నువ్వు ఈ విషయాలేమీ ఆలోచించకుండా పడుకో. లేదంటే రేపు వాడొచ్చి ఏంటి డాడీ ఇది, నేను లేకపోతే బామ్మని ఇలాగేనా చూసుకుంటారు అని నన్ను అంటాడు అన్నాడు విక్రాంత్ అక్కడి వాతావరణాన్ని మార్చాలని. కీర్తి, నువ్వు ఈ రోజు నుంచి బామ్మ దగ్గర పడుకో అన్నాడు విక్రాంత్. సరే బావగారు అని భానుమతిని తీసుకుని గదిలోకి వెళ్ళిపోయింది కీర్తి. సుధ కూడా బాధపడుతూ వాళ్ళ గదిలోకి వెళ్ళిపోయింది. విక్రాంత్ కూడా వెళుతుంటే నారాయణ, నిఖిల్ అతన్ని పిలిచారు. ఏంటంటూ విక్రాంత్ వాళ్ళ దగ్గరకు వచ్చాడు. అది బాబు అంటూ నారాయణ చెప్పడానికి తడబడుతూ ఉంటే, మావయ్య ఏదైనా సరే మీరు నాతో నిర్భయంగా చెప్పొచ్చు అన్నాడు విక్రాంత్. అది కాదు బావగారు, మన బన్నీని మనం ఎలా తీసుకొస్తాం అని అడిగాడు నిఖిల్. అదంతా నేను చూసుకుంటాను, మీరేమీ కంగారు పడకండి అని భరోసా ఇచ్చాడు విక్రాంత్. సరే బావగారు, కానీ మీకు మాత్రం ఎప్పుడు ఎలాంటి సహాయం కావాలన్నా మేము సిద్ధమే అన్నాడు నిఖిల్. తప్పకుండా Nikhil, and thank you so much. ప్రస్తుతానికి నీ కాన్సన్ట్రేషన్ మొత్తం నీ స్టడీస్పై పెట్టు చాలు అని అక్కడి నుంచి సుధ దగ్గరికి వెళ్ళాడు విక్రాంత్. అతను వెళ్ళేసరికి బెడ్ మీద బన్నీ పడుకునే ప్లేస్ తడుముతూ ఉంది సుధ. విక్రాంత్ ఆమె వెనకాలే వెళ్ళి భుజంపై చెయ్యి వేశాడు. దాంతో సుధ కళ్ళు తుడుచుకొని అతని వైపు నవ్వుతూ చూసింది. విక్రాంత్ ఆమె పక్కన కూర్చొని ఒళ్ళో తలపెట్టుకొని పడుకున్నాడు. ఇద్దరూ నోరు విప్పి ఒక్క మాట కూడా మాట్లాడుకోలేదు. కానీ వాళ్ళ మనసులు మాత్రం చాలా మాట్లాడుకున్నాయి. అక్కడ బన్నీ కూడా గొడవ చేయకుండా సుమతి గారు చెప్పినట్టుగా టాబ్లెట్ వేసుకొని నిద్రపోయాడు. అలా ఆ రాత్రి అందరికీ భారంగానే గడిచింది. ఉదయం విక్రాంత్ నిద్రలేచేసరికి అతని పక్కన తడుముతూ ఉంటే సుధ లేదన్నట్టుగా ఆ బెడ్ ఖాళీగా ఉంది. విక్రాంత్ వెంటనే కళ్ళు తెరిచి ఆమె కోసం రూమ్ అంతా చూశాడు. ఎక్కడా కనిపించకపోవడంతో బహుశా ముందే లేచి కిందకి వెళ్ళిందనుకొని తను కూడా లేచి రెడీ అయి వచ్చాడు. కిందికి వచ్చిన మనవణ్ణి చూసి, నాన్నా సుధ ఎక్కడా అని అడిగింది భానుమతి. ఇదేంటి సుధ పైన లేదుగా, గ్రానీ నన్ను అడుగుతుందేంటి? అంటే సుధ కింద లేదా? ఇక్కడా లేకుండా అక్కడా లేకుండా ఎక్కడికి వెళ్ళింది అని కంగారు పడ్డాడు విక్రాంత్. ఇంతటితో పెళ్ళితో ముడిపడిన బంధం అనే కథలోని ఇరవై మూడో భాగం పూర్తయిందండి. మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. మీ విలువైన అభిప్రాయాలను కామెంట్స్లో తప్పకుండా తెలియచేయండి. ఇరవై నాలుగో భాగంతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఉంటానండి.